హలో, నేను cs rao. భారత ప్రధానమంత్రి narendra modi గారు ఎన్నో సంచలనమైనటువంటి నిర్ణయాలని తీసుకున్నారు ఆయన టైంలో. ప్రస్తుతం ఆయన ప్రధానమంత్రిగా మూడోసారి ఉన్నారు. మరి ఈసారి ఎలాంటి సంచలనమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నట్టు అవకాశం ఉంది? గతంలో మనం నోట్లు రద్దు చేసాం, జిఎస్టీకి సంబంధించినటువంటి నిర్ణయం తీసుకున్నాం, 370 రద్దు చూసాం, తర్వాత ఒకే దేశం ఒకే రూల్ అనేది తీసుకొస్తున్నారు, ఒకే చట్టం, ఒకే దేశం ఒకే చట్టం అనేది తీసుకొస్తున్నారు, పౌరసత్వం ఒకే దేశం ఒకే పౌరసత్వం అనేది తీసుకొస్తున్నారు. ఇలాంటివన్నీ ఎన్నో సంచలనమైన నిర్ణయాలు గత పాలకులు తీసుకురాలేనటువంటి వాటి అన్నింటినీ కూడా తీసుకొస్తున్నారు ఆయన. అయితే ఇప్పుడు ఈసారి ఏం తీసుకునే అవకాశం ఉంది అనేది ప్రపంచ దేశాల్లో ఉండేటువంటి అనేక మంది వెయిట్ చేస్తున్నారు. ఇటీవల కాలంలో జైశంకర్ విదేశాంగ విధానం సంబంధించి లండన్ వెళ్ళినప్పుడు లండన్లో ఆయనకు ఎదురైనటువంటి ప్రశ్న పిఓకేని ఏం చేయబోతుంది భారతదేశం అనేటువంటి ఒక ప్రశ్న ఆయనకి ఎదురైనప్పుడు ఆల్రెడీ పిఓకే మీద మేము ఆపరేషన్ కొనసాగిస్తున్నాము, అది భారత్లో భాగమేను పిఓకే అనేది. 370 రద్దు తర్వాత జరుగుతున్నటువంటి డెవలప్మెంట్స్ అవన్నీ కనుక చూస్తే రాబోయేటువంటి రోజుల్లో పిఓకే అనేది భారతదేశంలో ఒక భాగమేను, అది సపరేట్ ఏం కాదు, పర్మనెంట్గా కాశ్మీర్ సమస్యని పరిష్కరిస్తామని చెప్పి ఆయన సమాధానం ఇవ్వడం జరిగింది. దీంతో పిఓకే మీద narendra modi గారు ఎప్పుడైనా సరే సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి అవకాశం ఉంది అనేటువంటి అభిప్రాయం కలుగుతుంది. ఎందుకంటే చాలా కాలంగా ఇది నలుగుతుంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో భారతదేశానికి అనుకూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ట్రంప్ అమెరికా అధ్యక్షుడు అయిన తర్వాత మారుతున్నటువంటి ఆర్థిక పరిణామాలు మినహా విదేశాంగ విధానంలో భారత్ చాలా స్ట్రాంగ్గా ఉంది అనేటువంటి అభిప్రాయం చాలా మందిలో కలుగుతుంది, చాలా మందిలో ఉంది కూడా. అందుకే ఇదే సరైనటువంటి సమయం పిఓకేని కంప్లీట్గా హ్యాండ్ ఓవర్ చేసుకునేదానికి అనేటువంటి ఒపీనియన్ ప్రభుత్వ వర్గాల్లో కూడా వినిపిస్తుంది. ఒకవైపు బెలూచిస్తాన్లో ఉండేటువంటి వాళ్ళు అనుకూలంగా ఉన్నారు, మరోవైపు Pakistan లో ఉండేటువంటి కొంతమంది పాకిస్తాన్లు కూడా narendra modi గారి పరిపాలనకు జేకొడుతున్నారు. Pakistan పార్లమెంట్లో ఆ దేశానికి సంబంధించిన ప్రతిపక్షం భారత ప్రధాని narendra modi గారి యొక్క పరిపాలనని ప్రశంసిస్తూ ఉన్నారు. అంటే అక్కడ కూడా Pakistan ప్రభుత్వానికి సపోర్ట్ దొరకట్లేదు. అందుకే Pakistan బలహీనపడింది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పిఓకేని హ్యాండ్ ఓవర్ చేసుకోవటం కరెక్ట్, సరైనటువంటి సమయం అని భావిస్తూ ఉన్నారు.
ఇంకొక వైపు బంగ్లాదేశ్ కూడా India వైపే చూస్తూ ఉంది. మరి పిఓకేని ఏం చేస్తారు అనే దాని మీద ఇప్పుడు ఒక పెద్ద చర్చ జరుగుతున్న క్రమంలో లండన్లో దానికి మరింత ఆజ్యం పడింది. ఏంటి అదేనంటే నేను మీకు చదివి వినిపిస్తాను. ఇంటర్నేషనల్ నేషనల్ న్యూస్లో కూడా వచ్చింది, అది మీకు నేను చదివి వినిపిస్తాను. ఇది క్లోజప్లో కూడా చూడొచ్చు. Jaishankar says India waiting for POK's return. చాలా క్లియర్గా చెప్పారు, అది కూడా లండన్ వేదికగా చెప్పారు. Abdullah's challenge, who is stopping you, మిమ్మల్ని ఎవరు ఆపుతున్నారు మీరు హ్యాండ్ ఓవర్ చేసుకుంటే అని అవుతున్నాడు. So external affairs minister Jaishankar ఎవరో కాదు, ఎక్స్టర్నల్ విదేశాంగ శాఖ మంత్రి, stated that India aims to claim Pakistan occupied Kashmir to fully resolve the Kashmir issue. So POK కనుక హ్యాండ్ ఓవర్ చేసుకుంటే కాశ్మీర్ ఇష్యూ మొత్తం క్లోజ్ అయిపోతుంది అన్నారు. In response, Omar Abdullah and Farooq Abdullah challenged the centre. So మన దేశంలో ఉండేటువంటి ఒమర్ అబ్దుల్లా అలాగే ఫరూక్ అబ్దుల్లా కేంద్రానికి ఛాలెంజ్ చేస్తున్నారు, questioning why no action has been taken to reclaim POK yet. ఇప్పటికీ కూడా పిఓకేని ఎందుకు మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోలేకపోతున్నారు? And the absence of discussion in China's controlled land. So China ను కూడా ఎల్సీలో తీసుకొచ్చారు. సరే, ఓకే. ఇది external affairs minister Jaishankar Wednesday బుధవారం రోజు స్టేటెడ్ that, ఇది బుధవారం రోజు ఆయన చెప్పాడు. ఇప్పటికి కూడా 4 రోజుల తర్వాత కూడా ఇది పిఓకే మీద చర్చ జరిగేలాగా ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఉంది. జయశంకర్ ఏమన్నారు? Stated that India is waiting for the return of the stolen parts of Kashmir for the issue of అది ఇది కాశ్మీరు ఈ ప్రాంతం పిఓకే అనేది Pakistan ఆక్రమిత ప్రాంతం, అంటే Pakistan దొంగిలించింది, దాన్ని మేము మళ్ళీ వెనక్కి తీసుకుంటాం అన్నారు. For the issue of Kashmir to be fully resolved, Kashmir సమస్య అనేది పూర్తి పరిష్కారం పిఓకేని హ్యాండ్ ఓవర్ చేసుకున్నప్పుడే అని చెప్పారు. అది చెప్పింది ఇక్కడ లండన్లో. His remarks promoted a strong reaction from the Abdullahs, who questioned why the center has not yet taken action to reclaim Pakistan occupied Kashmir and that they should do it now. ఇప్పుడు ఇమీడియట్గా చేయండి అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. Jaishankar, who was speaking at Chatham House in London, లండన్లో responded to a question on Kashmir. అక్కడ అడిగినటువంటి క్వశ్చన్కి ఆయన ఆన్సర్ చేశారు, saying look, in Kashmir we have actually done a good job resolving most of it. I think removing article 370 was step number 1. So పిఓకేని లేదంటే కాశ్మీర్ని సంపూర్ణంగా భారతదేశంలో భాగం చేసేలాగా ఫస్ట్ స్టెప్ 370 రద్దు చేసాము అని చెప్పి చెప్తున్నాను. Then రిస్టోరింగ్ గ్రోత్, అక్కడ గ్రోత్ని చేస్తున్నాము, ఎకనామిక్ యాక్టివిటీస్ ప్రారంభమయ్యాయి, సోషల్ జస్టిస్ సామాజిక న్యాయం కాశ్మీర్లో ఉండడానికి నెక్స్ట్ స్టెప్ వేయబోతున్నాము, వేసాము. దాంట్లో భాగంగా ఎకనామిక్ గ్రోత్, రిస్టోరింగ్ గ్రోత్ని చేసాము. తర్వాత అక్కడ ఎలక్షన్స్ని పెట్టాము, నెంబర్ 3 ఎలక్షన్స్ కూడా పెడతాం, హోల్డింగ్ ఎలక్షన్స్ పెట్టాము అని చెప్తున్నారు. అంటే అన్ని రకాలుగా మేము స్టెప్స్ చేస్తున్నాము అని చెప్పి. I think the part we are waiting for is the return of the stolen part Kashmir, which is under illegal Pakistani occupation. So అక్రమంగా Pakistan ఆక్యుపై చేసినటువంటి కాశ్మీర్ భాగము, దాన్ని ఖచ్చితంగా మేము వెనక్కి తీసుకుంటాము అంటున్నారు. Once that is done, I assure you Kashmir will be solved. So అది Jaishankar చెప్పింది. సో కాబట్టి ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నారు దానికోసం. narendra modi గారు గతంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత నుంచి ఎవ్వరూ తీసుకోలేనటువంటి సంచలనమైనటువంటి నిర్ణయం 370 రద్దు అనేది తీసుకున్నారు. అది ఫస్ట్ స్టెప్. ప్రస్తుతం కాశ్మీర్లో సామాజిక న్యాయం చేయడానికి ఎకనామికల్ ఇష్యూస్ అవన్నీ నడుస్తున్నాయి, డెవలప్మెంట్ నడుస్తుంది. అది కాశ్మీర్ ఇష్యూని పరిపూర్ణంగా రిజాల్వ్ చేస్తుంది అనేటువంటి విషయాన్ని Jaishankar లండన్లో చెప్పారు. కాబట్టి ప్రపంచ దేశాలన్నీ కూడా ఇప్పుడు పీఓకే వైపు చూస్తున్నాయి. narendra modi గారు ఏ క్షణమైనా ఎప్పుడైనా పీఓకే సంబంధించి సంచలన నిర్ణయం తీసుకుంటారు అని. మరి ఇప్పటికిప్పుడు ఆయన నిర్ణయం తీసుకునే అవకాశం ఉందా, లేదా కొంచెం డిలే అవుతుందా, లేదా ఆయన నెక్స్ట్ టర్మ్కి దాన్ని అలా ఉంచేస్తారా, ఈ టర్మ్లోనే ఆయన దాన్ని రిజాల్వ్ చేస్తారా? మీరేమనుకుంటున్నారు అనే దాని మీద కామెంట్ చేయొచ్చు. Thank you.